హాయ్ అండి, welcome to me Chinni's Kitchen. నేను చేసిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఆల్ ఆప్షన్లో పెట్టుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ ఇంటికి ఫాస్ట్గా వచ్చేస్తాయి. ఇంక లేట్ చేయకుండా మన టాపిక్ స్టార్ట్ చేద్దాం రండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే capsicum masala curry. ఈ రెసిపీకి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక రెండు ఉల్లిపాయలు, మూడు టొమాటోలు, అలానే ఒకటి లేదా రెండు క్యాప్సికమ్ తీసుకోండి. వాటిని ఇలా నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత బిర్యానీ మసాలాలు కూడా తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం బటర్ యాడ్ చేసుకోండి. బటర్ దాంట్లో కరిగి ఆయిల్ అండ్ బటర్ రెండు కలిసి హీట్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న బిర్యానీ మసాలాలు వేసుకోండి. బిర్యానీ మసాలాలు క్వాంటిటీ ఎక్కువ తీసుకోకండి, అన్నీ కొద్ది కొద్దిగానే తీసుకోండి. ఎందుకంటే ఒకవేళ మనం ఎక్కువ తీసుకుంటే దాని ఫ్లేవర్ ఎక్కువైపోతుంది కర్రీలో. ఇప్పుడు వాటిని ఇలా వేయించుకొని కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ అలానే టొమాటోలు వేసి వేయించండి. అవి వేగుతూ ఉండగానే కొంచెం క్రిస్టల్ సాల్ట్ వేసుకొని వేయించండి. ఉప్పు బదులుగా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఉప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే కర్రీ ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. ఇవి బాగా వేగేంత వరకు ఇలా వేయించండి. అవి కొంచెం ఇలా వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు వేసుకుని బాగా వేయించండి. ఇవి ఇలా బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం పక్కన పెట్టుకున్న ఆనియన్ అలానే క్యాప్సికమ్ వేసి వేయించండి. ఇవి బాగా వేగేంత వరకు వేయించకుండా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వేగేంత వరకు వేయించండి, సరిపోతుంది. అవి కూడా ఇలా బాగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మనం చల్లార్చుకున్న ఆనియన్స్ అలానే జీడిపప్పు అవి ఉన్నాయి కదా, వాటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేలా ఒక్క నిమిషం ఇలా వేయించండి. ఇప్పుడు దీంట్లోకి మనం తయారు చేసుకున్న ఆనియన్ పేస్ట్ని వేసి బాగా వేయించండి.
ఒక రెండు నిమిషాలు ఇలా వేయించిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వేగనివ్వండి. నూనె పైకి తేలేంత వరకు వేగనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇలా వేగిన తర్వాత ఒకసారి కలిపి దీంట్లోకి ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, అలానే మనం ఇంట్లో తయారు చేసుకునే మసాలా పేస్ట్ కొంచెం, ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసి బాగా కలపండి. అవి ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్ అలానే ఆనియన్ పీసెస్ని వేసి వేయించండి. ఇలా రెండు నిమిషాలు వేయించి మూత పెట్టి కర్రీ ఉడకనివ్వండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కొంచెం దాంట్లో కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించండి. అంతేనండి, చాలా టేస్టీగా మన capsicum masala curry రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you friends.